3 హామీలను మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. వాటన్నింటినీ ఆగస్టు 15వ తేదీలోగా మీరు అమలు చేసినట్టయితే నేను నా శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ కూడా చేయను అని చెప్పి ముఖ్యమంత్రి గారికి సవాల్ వేశాం. ముఖ్యమంత్రి గారు కూడా గన్ పార్కుకు వచ్చి మేధావుల సమక్షంలో తన రాజీనామా పత్రాన్ని కూడా మేధావులకు అందించాలని చెప్పి నేను డిమాండ్ చేశాను. ఆయనే ముందు నన్ను అడిగాడు, హరీష్ నీ రాజీనామా పత్రం జేబులో పెట్టుకోమని. నేను నా రాజీనామా పత్రం తీసుకొని ఈరోజు గన్ పార్క్ దగ్గరికి బయలుదేరుతా ఉన్నాను. మీరు రండి, మీ రాజీనామా పత్రం పెట్టండి, నా రాజీనామా పత్రం మేధావుల చేతిలో పెడదాం. ఒకవేళ మీరు అమలు చేసినట్టయితే నా రాజీనామా పత్రాన్ని స్పీకర్ గారికి పంపిస్తాం. మీరు అమలు చేయలేకపోతే మీ రాజీనామా పత్రాన్ని గవర్నర్ గారికి పంపించండి. అప్పుడు ప్రజలకు నమ్మకం కలుగుతుంది. లేదంటే నువ్వు మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నావని, పార్లమెంట్ ఎన్నికల కోసం దేవుడి మీద ప్రమాణాలు చేస్తున్నావని చెప్పి ప్రజలు స్పష్టమవుతుంది. ఎందుకంటే మీకు అలవాటు, గతంలో కూడా కొడంగల్లో ఓడితే రాజకీయ సన్యాసం తీసుకుంటామని మాట తప్పిన చరిత్ర మీకున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోని చరిత్ర మీకున్నది. ఇది మరొకసారి రాష్ట్ర ప్రజలు మోసపోవద్దన్నదే నా ఉద్దేశం. ఎందుకంటే నా పదవి కంటే నిజంగా నువ్వు చేయాలని నేను కోరుకుంటున్నా, అమలు జరగాలనే నేను కోరుకుంటున్నా, ప్రజలకు మేలు జరగాలనే నేను కోరుకుంటున్నా. 5 ఏళ్ల నా ఎమ్మెల్యే పదవి కంటే ఈ రాష్ట్రంలోని కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరగడం, అక్కా చెల్లెళ్లకు 2500 రూపాయలు మహాలక్ష్మి కింద అందడం, 42 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు డిసెంబర్లోనే 4000 రూపాయల పెన్షన్ ఇస్తాను నువ్వు చెప్పావు. ఆ 4000 రూపాయల పెన్షన్ అందితే అంతకంటే నాకు సంతోషం ఉండదు. ఎమ్మెల్యే పదవి కంటే కూడా రాష్ట్ర ప్రజలకు మేలు జరగడంలోనే నాకు ఆనందం ఉంది, నాకు సంతోషం ఉంది. ఇలా ప్రతిపక్షంగా మా బాధ్యతనే మిమ్మల్ని అడగడం. కానీ ఇలా మీరేందంటే ప్రతీకార చర్యలకు పాల్పడతా ఉన్నారు, ప్రశ్నిస్తే ప్రతీకార చర్యలకు దిగుతా ఉన్నారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు, ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలని చూస్తా ఉన్నారు. ఇలా రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని అమలు చేయమని అధికార బాధ్యత మీకిచ్చారు. మీరు అమలు చేయకపోతే ప్రశ్నించమని ప్రతిపక్ష బాధ్యత మాకిచ్చారు. ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా మీరిచ్చిన మాట అమలు చేయాలని మిమ్మల్ని ప్రశ్నించడమే మా బాధ్యత. మేము ఒకవేళ ప్రశ్నించకపోతే రాష్ట్ర ప్రజలు మాకిచ్చిన బాధ్యతను మేము నిర్వర్తించని వాళ్ళం అవుతాం, మేము ఫెయిల్ అయిన వాళ్ళం అవుతాం. అందుకే ఇవాళ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రంలో మరి బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం, మహిళల కోసం, రైతుల కోసం నేను రాజీనామాకు సిద్ధపడ్డా. కనీసం ఈ ప్రయత్నం ద్వారానైనా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ అమలు చేస్తారని ఆశిస్తున్నా, ప్రజలకు మేలు జరుగుతుందని ఆశిస్తున్నా. మరి నేను ఈరోజు ముఖ్యమంత్రి గారిని కూడా గన్ పార్క్ దగ్గరికి వచ్చి తన నిజాయితీ రుజువు చేసుకోవాలని డిమాండ్ చేస్తున్నా.
మెల్లమెల్ల.
రుణమాఫీ మరియు 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని మీరు బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. నేను మొన్నటి నుంచి కూడా అదే స్పష్టంగా చెప్తూ వచ్చాను. మేమేం కొత్త కోరికలు పెడతలేము, కొత్త డిమాండ్లు పెడతలేము. బాండ్ పేపర్ మీద 100 రోజుల్లో అమలు చేస్తాన్న 6 గ్యారంటీలు ఒకటి, 2 లక్షల రుణమాఫీ. దీనికి మీరు ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీలను ఇకనైనా ఆగస్టు 15 లోగానైనా చేయాలనేదే నా డిమాండ్.
6 గ్యారెంటీలో ఇప్పటికి 5 అమలు చేశాము.
వాస్తవానికి 6 గ్యారంటీలు 5 అమలు చేశామనేది బోగస్. మొదటి గ్యారంటీ మహాలక్ష్మి. మహాలక్ష్మి కింద 2500 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు, వచ్చిందా? రెండవ గ్యారంటీ ప్రతి పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేస్తామన్నారు. ఈ రాష్ట్రంలో ఒక్కరికైనా మంజూరైందా? మూడవ గ్యారంటీ రైతులకు 15,000 రూపాయల రైతు బంధు, 500 వడ్లకు మక్కలకు బోనస్, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు 12,000. మూడవ హామీలో ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. నాలుగవ హామీ మహిళలకు, వృద్ధులకు, ఆసరా పెన్షన్దారులకు ఇప్పుడున్న పెన్షన్ను 2,000ను 4,000 రూపాయలు చేస్తామని నాలుగవ హామీ ఇచ్చారు. అది కూడా అమలు కాలేదు. ఐదవ హామీ వారు ప్రజలకు ఇచ్చింది విద్యార్థులకు 5 లక్షల రూపాయల కార్డులు ఇస్తామని చెప్పారు. ఏ ఒక్క విద్యార్థికైనా అందించారా అని అడుగుతున్నా. సో 6ంటిలో 5 కూడా అమలు కాలేదు. ఇంత స్పష్టంగా నేను సూటిగా అడుగుతా ఉన్నా. నేను ఇప్పుడు మీరు మీ మహాలక్ష్మి పేపర్ యాడ్ల నుంచే నేను అడుగుతా ఉన్నా. ఇందులో నిజంగా అమలైందా? ఏ టీవీ వేదికలో చర్చకు రావాలో చెప్పండి, నేను చర్చకు సిద్ధం. 6లో 5 అమలు కాలేదు. ఒక బస్సు తప్ప మీరు చేసింది ఏమీ లేదు. మిగతా అన్ని కూడా తూతూ మంత్రంగా ఒకటో రెండో నామమాత్రంగా చేశారు. ప్రధానమైనటువంటి 5 హామీలను పక్కన పెట్టారు. మహిళలకు ఇచ్చే 2,500, వృద్ధులకు ఇచ్చే 4,000 రూపాయలు, విద్యార్థులకు ఇచ్చే 5 లక్షల రూపాయల కార్డు, రైతులకు ఇచ్చే 15,000 రైతు బంధు బోనసు, పేదలకు ఇచ్చే ఇండ్లు. ఏది అమలు చేయకుండా ప్రజల్ని మోసం చేసి 6లో 5 అయినాయి ఒకటి చేస్తే అయిపోతుంది అనేటువంటి తప్పుడు ప్రచారాన్ని చేసి మరోసారి రాష్ట్ర ప్రజల్ని మోసం చేయాలని చూస్తా ఉన్నారు. ప్రజల్ని ఒక్కసారి మోసపుచ్చొచ్చేమో గానీ ప్రతిసారి మోసం చేయలేరనేటువంటి సత్యాన్ని కాంగ్రెస్ పార్టీ, ఆ ప్రభుత్వం గమనించారు.